హాయ్ అండి, welcome to Mudra Blouse Designs. Present మనకి న్యూ స్టార్టప్ కాంబో ఆఫర్ నడుస్తుంది కదండి. ఈ రోజు మనకు వచ్చిన ఆర్డర్స్లో కొన్ని చూద్దాం. పద్మ గారు మియాపూర్ నుంచి ప్రిన్స్ కట్ విత్ షేప్ బెల్ట్లో ఒక size, five types hands and normal necks order చేసుకున్నారు. సత్యజ్యోతి గారు హైదరాబాద్ నుంచి బోట్ నెక్లో 10 సైజెస్ ప్రీమియం క్వాలిటీ వైట్ షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. పావని గారు గద్వాల్ నుంచి ప్లెయిన్ బ్లౌజ్లో ఒక size, five types hands and normal neck premium quality white షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. అంజలి గారు కర్నూలు నుంచి ప్లెయిన్ బ్లౌజ్లో ఒక size, five types hands and eight back neck shapes. డ్రెస్లో వచ్చేసి ఒక సైజులో dress and umbrella dress, dress front necks, five types hands, ప్యాంట్లో ఒక సైజ్ బ్రౌన్ షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. సింధూజ గారు ప్లెయిన్ బ్లౌజ్లో ఒక సైజ్ ప్రీమియం క్వాలిటీ వైట్ షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. కామాక్షి గారు హైదరాబాద్ నుంచి ఒక సైజులో, కామాక్షి గారు హైదరాబాద్ ఆజాద్ నగర్ నుంచి ఒక సైజులో లెహెంగా క్రాప్ టాప్ వైట్ షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. భవానీ గారు గుడివాడ నుంచి ప్లెయిన్ బ్లౌజ్లో ఒక సైజ్ బ్రౌన్ షీట్లో ఆర్డర్ చేసుకున్నారు. అఖిల గారు కరీంనగర్ నుంచి ప్లెయిన్ బ్లౌజ్లో seven sizes and normal necks order చేసుకున్నారు. మీకు కనుక ఈ న్యూ స్టార్టర్ కాంబో ఆఫర్ కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి.